హాయ్ హలో ఫ్రెండ్స్, నా పేరు Preethi. Welcome back to Preethi Prathap Vlogs అండి. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మా ఇంట్లో ఈరోజు అయితే నేను చేపల పులుసు అయితే చేశాను. అది ఎలా చేసామనేది మాత్రం చూసేద్దాం. ఈ కర్రీ అయితే చాలా స్పెషల్ అండి, ఎందుకంటే Andhra and Orissa style mix అన్నమాట. దీనికోసం నేను రెండు కేజీల చేపలు అయితే తీసుకొచ్చి నీట్గా త్రీ ఫోర్ టైమ్స్ అయితే బాగా వాష్ చేసి దానికి ఉప్పు కొంచెము, పసుపు కొంచెం, అంటే తగినంత ఉప్పు కొంచెం పసుపు వేసి బాగా కలిపి అయితే ఒక అర్ధ గంట అయితే పక్కన పెట్టేశాను. నెక్స్ట్ ఇలా కలిపి పెట్టిన చేపల్ని మనం ఆయిల్లో అయితే డీప్ ఫ్రై అయితే చేసుకోవాలండి. మా అత్తగారి ఇంట్లో అయితే ఇలాగే చేస్తారు, చేపలు అలాగే వండరండి, అంటే పచ్చిగానే వండరు. సో వాళ్ళు డీప్ ఫ్రై చేసిన తర్వాతే పులుసులోకి వేస్తారండి. ఇప్పుడు కర్రీ కోసం అయితే పేస్ట్ అయితే రెడీ చేసుకోవాలి ఫస్ట్. ఆ పేస్ట్ కోసం నేనైతే ఇక్కడ మూడు ఎర్రగడ్డలు తీసుకున్నాను, కొన్ని తెల్లగడ్డలు, తర్వాత కొంచెం కొబ్బరి, కొన్ని గసగసాలు, అల్లం కొంచెము, చెక్క లవంగాలు కొంచెం. వీటిని అన్నిటిని అయితే మెత్తగా అయితే పేస్ట్ అయితే చేసుకోవాలండి. చాలా మెత్తని పేస్ట్ చేసుకుంటే ఈ కర్రీకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇవన్నీ కలిపేసి మిక్సీలో అయితే గ్రైండర్ చేసుకునేద్దాం. మీ ఇంట్లో చేపల కూరని ఎలా చేస్తారనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే ఈ స్టైల్ అయితే చేస్తానండి. ఇంకా అక్కడ మ్యాగ్నేట్ చేసిన చేపల్ని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై అయితే చేసుకున్నామండి. ఇలా చేస్తేనే మా ఇంట్లో మా హస్బెండ్ తింటారు, లేకపోతే చేపలు అలాగే డైరెక్ట్గా వదిలితే తినరండి. సో నేను అందుకోసం డీప్ ఫ్రై చేసి తర్వాత మా స్టైల్లో అంటే ఆంధ్ర స్టైల్లో పులుసు అయితే పెడతానండి. బట్ ఫ్రై చేసేటప్పుడు చాలా జాగ్రత్త అండి, ఎందుకంటే ఆయిల్ చిట్లుతుంది, పడుతుంది ముఖం మీదకంతా, చూసుకొని వేయండి. ఈ పౌడర్ చాలా ఇంపార్టెంట్ అండి ఈ పులుసుకి. మూడు టేబుల్ స్పూన్లు ధనియాలకి ఒక టేబుల్ స్పూను మిరి మెంతులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేయకుండా ఫ్రై చేసుకోవాలి, డ్రై డ్రై ఫ్రై చేసుకొని ఆ పౌడర్ అనేది మనం ఈ పులుసులో వేస్తాం. ఆ పౌడరే యాక్చువల్లీ ఫ్లేవర్ అంటే దానికి చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా ఉందనేది మాత్రం నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అంటే ఎక్కువ కూడా వేగకూడదు, మళ్ళీ జస్ట్ అలా కలర్ మాత్రం చేంజ్ అయితే చాలు. ఎక్కువ వేగినా కూడా మెంతులు చేదు వచ్చేస్తాయి కాబట్టి జస్ట్ అలా ఫ్రై చేసుకొని తీసేయండి. జస్ట్ కలర్ మాత్రం చేంజ్ అయితే చాలు. చూస్తున్నారు కదా అక్కడ వీడియోలో కలర్ చేంజ్ అయింది. సో కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసి దీని ఒక మిక్సీ జార్లో పౌడర్ అయితే చేసేసుకున్నాం. ఇంకా పులుసు కోసం అయితే నేను అక్కడైతే ఆయిల్ వేసానండి. ఆయిల్ కాగాక కొన్ని సాసులు అయితే వేసాను. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చేస్తారా సబ్స్క్రైబ్? Okay, thank you. ఈ స్టైల్లో చాలా తక్కువ మందికి తెలుసు అనుకుంటా, ఎందుకంటే ఒరిస్సా వాళ్ళు మాత్రం చేపల పులుసు అలాగే పెట్టరండి. చేపలు ఫ్రై చేసి చేపల పులుసు పెడతారు. బట్ వాళ్ళు మనలాగా పులుపు ఏం వేయరు, టమోటాని చాలా యూస్ చేస్తారు. నేనైతే మా ఇంట్లో రెండు మిక్స్ చేసి చేస్తానండి. సో అక్కడ ఆవాలు వేసిన తర్వాత ఇంకా ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అయితే వేసేసి ఫ్రై చేస్తున్నాను. ఇంక ఎర్రగడ్డలు వేగిన తర్వాత కావాల్సినంత ఉప్పు, రుచికి తగినంత ఉప్పు అయితే నేను వేసుకున్నాను. ఎందుకంటే చేపల కూడా చేపలలో కూడా మనం వేసుకున్నాం కాబట్టి చూసుకొని అయితే ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసి బాగా కలిపిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా పేస్టు, గసగసాలు, చెక్క, లవంగాలు అవన్నీ వేసి ఆ పేస్ట్ని అయితే ఇక్కడ వేసి పచ్చి వాసన అయితే పోయేంత వరకు సిమ్లో పెట్టి అయితే వేయించాలండి. సో పచ్చివాసన పోతేనే కర్రీ టేస్ట్గా ఉంటుంది కాబట్టి పచ్చివాసన అయితే పోయినాక వేయించిన తర్వాత దాంట్లో కావాల్సినంత కొంచెం పసుపు వేసుకున్నాను. అలాగే కావాల్సినంత కారం, మీరు ఎంత కారం తినాలనుకుంటున్నారో అంత కారం వేయండి. యాక్చువల్లీ చేపల పులుసు కారం కొంచెం బా ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి నేనైతే నాలుగు స్పూన్లు అయితే వేస్తున్నానండి కారము. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు కూడా మనం వేసుకున్నాం కాబట్టి మీరు కారం చూసుకొని వేసుకోండి. నాకు ఆ కారం అయితే నాకు నా పిల్లలకు కరెక్ట్గా సరిపోతుంది. సో నేను అంత కారం అయితే వేసాను. వేసి బాగా కలిపిన తర్వాత రెండు టమోటాలు అయితే నేను వేసుకుంటున్నానండి. రెండు టమోటాలు అయితే కట్ చేసి అక్కడ వేసుకొని గ్రేవీలో బాగా అయితే ఫ్రై చేసుకొని ఒక పది నిమిషాలు అయితే సిమ్లో పెట్టేస్తాను. ఆ టమోటా మగ్గాలి కాబట్టి సిమ్లో అయితే పెట్టేస్తాను ఒక పది నిమిషాలు. ఇప్పుడు పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ వాటరు ఆ జార్లోని వాటర్ అయితే నీట్గా తీసుకొని చూడండి అక్కడ జార్ని కడిగి నీళ్ళు అయితే తీసుకున్నాను. ఆ నీళ్ళే నేను ఇప్పుడు నెక్స్ట్ వేస్తానండి. నెక్స్ట్ మెంతులు తర్వాత ధనియాలు వేయించుకున్నాం కదా, ఆ పొడి పొడి ఆ పొడి అండి ఇది. దాన్ని మిక్సీలో కొట్టిన తర్వాత జార్లోనే అలాగే పెట్టాలంటే ఆ ఫ్లేవర్ అనేది పోకూడదండి. సో నేను ఆ పో పౌడర్ను అలా కొట్టి అలాగే పెట్టేశాను. కొంచెం చింతపండునైతే ఇలా నానబెట్టి తీసుకున్నానండి. మీకు కావాల్సినంత పులుపు వేసుకోండి. మా ఇంట్లో కొంచెం పులుపు తక్కువే తింటారు పిల్లలు, కొంచెం ఇష్టపడరు పులుపు. సో నేను చాలాను ఉండకూడదు, కొంచెం తక్కువ ఉండకూడదు, మీడియంగా అయితే వేస్తాను పులుపు. ఆ పౌడర్ అయితే అక్కడ వేసేస్తున్నాను చూడండి. ఉడుకుతుంటుంది కదా కూర, అప్పుడైతే ఆ పౌడర్ని అయితే వేసేయాలి. ఇంకా చింతపండు గొజ్జు ఉంది కదా, అది నీళ్ళు నాలుగు నానబెట్టుకున్నాం కదా, దాని అయితే నేను ఇలా ఫిల్టర్ అయితే చేసుకుంటానండి. ఎందుకంటే కొంచెం చెత్త ఏమైనా ఉంటుందేమో నా భయము. సో నేను వాష్ చేసిన తర్వాత కూడా ఇలా ఫిల్టర్ చేసి కూరలలో వేస్తానండి. ఆ వేసి ఆ తీసిన జ్యూస్ని అయితే నేను పులుసులో అయితే వేసేస్తున్నాను. వేసేసి బాగా కలపాలి. బాగా కలిపి ఏమేమైనా ఉప్పు తక్కువ ఉంటే కొంచెం చెక్ చేసుకోండి, అప్పుడే తెలుస్తుంది కదా ఉప్పు తక్కువ ఉందా ఏమి అని తెలుస్తుంది. సో నేనైతే పర్ఫెక్ట్గా వేసాను కాబట్టి నేను చెక్ చేయట్లేదండి. ఇంకా చేపలు ఫ్రై చేసిన తర్వాత ఇలా అయితే ఉన్నాయండి. చేపలు ఫ్రై చేసిన చేపల్ని వీటిని ఆ పులుసు బాగా ఉడుకుతుంటుంది కదా, బాగా ఉడుకుతున్నప్పుడు పొర్లుతున్నప్పుడు ఈ ముక్కలు అయితే నేను వేసేస్తానండి. చూడండి ఇంకా పొంగు అయితే రాలేదు. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే వెయిట్ చేస్తాను. మూత పెట్టి ఫైవ్ మినిట్స్ తీసిన తర్వాత పొంగు వస్తుంది. అప్పుడైతే ఈ ముక్కలు అయితే వేసేస్తాను దాంట్లోకి. అప్పుడు బాగా ఉడుకుతుంది అనమాట. చూస్తారు కదా, ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసిన తర్వాత ఇలా అయితే పొంగుతుంది పులుసు. ఇప్పుడైతే ఆ చేపల ముక్కలు దాంట్లో వేసేస్తాను నేను. ఒక్కొక్కటి నిదానంగా వే వేసేసి ఉడకనిస్తాను. ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికితే చాలండి, బాగా పడుతుంది. ఎందుకంటే ఆల్రెడీ చేపలు ఫ్రై చేసినాం మనము. సో అంత ఉడక చాలా ఉడకాల్సిన ఇదేం ఉండదండి పులుసు. ఫాస్ట్ చాలా ఫాస్ట్గా అయిపోతుంది పులుసు. బట్ చేపల కూర ఎప్పుడు చేసినా కూడా ఆ రోజు తినడం కంటే మరుసటి రోజు అయితే చాలా టేస్ట్గా ఉంటుంది కదా. సో ఇంకా అక్కడ వేసేస్తున్నాను చేపలన్నీ, ఫ్రై చేసుకున్న చేపలన్నీ అక్కడైతే వేసేస్తున్నాను. వేసేసి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఒక టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దాం వాటిని. అలాగే.
ఫైవ్ మినిట్స్ మూత వేసి పెట్టేద్దాము. మూత తీసి చూస్తే మాత్రం నిజంగా ఆ కూర వాసన అనేది చాలా బాగుంటుందండి. నిజంగా ఆ కూర వాసనతో కడుపు నిండిపోతుంది, అంత బాగుంటుంది వాసన అయితే కనుక. ఈ చేపల కూర వండారంటే మాత్రం అందరూ అడుగుతారండి మీ ఇంట్లో చేపల కూర అని, ఎందుకంటే వాసన అంత గమ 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 పోతుంది. చూడండి కూర ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎంత సూపర్గా ఉందో. వావ్, సూపర్ అంటే సూపర్ అండి. టేస్ట్ అయితే మాత్రం చాలా అద్దరిపోద్ది. ఒకసారి ట్రై అయితే చేసి మీ ఫ్యామిలీ మెంబర్తో అయితే షేర్ చేసుకోండి అందరూ. ఈ వీడియోని ఇంతవరకు చూసినందువరకు అయితే చాలా చాలా thanks. మీరు ఎప్పుడు నన్ను ఇలాగే ఆదరిస్తూ ఉండాలని, మీ ఇంటి ఆడబిడ్డగా నన్ను ఎప్పుడు ఆదరిస్తూ ఉంటారని అనుకుంటూ bye, take care, thank you so much for watching. Thank you, thank you so much.